ఇది అర కేజీ మటన్ అండి. ఇది కడగాలి శుభ్రంగా. ఇట్లా నీళ్ళల్లో వేసుకొని ఇట్లా వేరుగా ప్లేట్లోకి తీసుకొని మూడు సార్లు కడుక్కోవాలి. ఇట్లా వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. అట్లా తీసుకుంటే నీట్గా వస్తుంది, వంచకుండా. ఓకే, రెండు స్పూన్లు ఉప్పేసి రెండు స్పూన్లు ఉప్పేసానప్పుడు కలిపి దీంట్లో స్పూన్ల ఉప్పు, ఒక స్పూను కారం, టూ స్పూన్స్ మళ్ళీ కూరలో కూడా వేసుకోవాలి. రెండు స్పూన్ల కారం కలిపేసి కొంచెం పెరిగేసి మ్యారినేషన్ చేద్దాం. ఇదిగో ఈ స్పూన్తో ఒక స్పూన్ పెరిగేసేసి మ్యారినేషన్ చేద్దాం. అప్పుడు మ్యారినేషన్ ఒక అరగంట అయినా సరిపోతుంది. కలిపేయటం పెరిగేయటం వలన ముక్క స్మూత్గా ఉడుకుతుంది. ఇది ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, టమాటా వేసి రుబ్బాను. ఒక టమాటా కొంచెం నలగలేదు, అందు ఇది వేసి రుబ్బాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమో వేరుగా ఉంది దీంట్లో, ఇంట్లో చేసుకున్నది అంతకుముందు సరిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి, స్టవ్ వెలిగించేసి దాని మీద గిన్నె పెట్టేయాలి. ఇది కాగినాక స్టవ్ వే ఇది గిన్నె వేడెక్కినాక దీంట్లో నూనె వేద్దాం. ఇదిగో గిన్నె గిన్నె వేడెక్కినాక ఇది సన్ఫ్లవర్ ఆయిల్ ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు స్పూన్లు సన్ఫ్లవర్ ఆయిల్ వేసాను.
నూనె వేడెక్కినాక ఇప్పుడు లవంగా ఉంది కదా, లవంగాలు నాలుగు లవంగాలు వేద్దాం. నాలుగు లవంగాలు కన్నా ఓకే. ఇది చెక్క, చెక్క కూడా ఒక ముక్క వేద్దాం. ఇప్పుడు ఈ నూనెలో ఫ్లేవర్ దిగిద్ది, బాగుంటుంది స్మెల్. మనం కూరలో వచ్చినప్పుడు తినాలంటే తినొచ్చు, వదిలేయాలంటే వదిలేయచ్చు. ఇదిగోండి ఇట్లా వేగుతుంది కదా, వేగినాక ఇప్పుడు కొంచెం పేలినట్టు అవుతాయి. అప్పుడు దా అవి కాలినట్టు మంచి వాసన కూడా వస్తుంది. ఇంకో ఇట్లా అవ్వాల. ఇదిగోండి ఇందులో కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమోటా వేసి పేస్ట్ లాగా చేశాను. ఇది దీంట్లో వేసేద్దాం ఇప్పుడు. ఇట్లా వేపిస్తే ఏమవుతుందంటే పచ్చిదనం పోయి మంచి మంచి వాసన వస్తుంది. ఇప్పుడు దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసి అన్నీ కలిపి వేపించేసుకుందాం. ఇది వేగే వేగే వేగేదాకా వేయించాలి. వేగటం అంటే నూనె బయటకు వదులుద్ది, అప్పటిదాకా ఉంచాలి. ఓకే. ఇందాక మటన్లో మ్యారినేట్ చేసినప్పుడు ఉప్పు, కారం, పసుపు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలకి ఈ టమాటాకి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసుకుంటే దీనికి కూడా రుచి వస్తుంది అనమాట. ఈ గ్రేవీకి కూడా వేరేగా రుచిగా బాగుంటుంది. దానిలో మటన్ మటన్కు సరిపోను వేసాను, దీంట్లో దీనికి సరిపోను పసుపు పసుపు కారం కూడా వేస్తాను. ఇది మసాలా కారం, అదే సాంబార్ కారం అంటారు చూడండి అది, అందుకని అంత ఎక్కువ కలర్ లేదు. దీంట్లో ధనియాల పొడి అన్నీ వేస్తాం కదా, ఇది రెండు స్పూన్లు వేసాను. కొంచెం వేద్దాం, మటన్ కొంచెం కారం పట్టుద్ది కదా. ఓకే, అంతవరకు వేసాను.
ఇట్లా తిప్పేసి అప్పుడు ఈ ఈ గ్రేవీ కూడా టేస్ట్గా ఉంటుంది ఇట్లా చేయటం వలన. ఇది వేగేసి వేగినాక ఆ మటన్ ముక్కలు తెచ్చి దీంట్లో వేద్దాం. వేగని కాదు. ఇదిగోండి నూనె పైకి వచ్చింది కదా, ఇక ఇది ఏగినట్టే. నూనె ఇట్లా వచ్చింది కదా పక్కకి, ఇప్పుడు ఏగినట్టు. దీంట్లో ఇందాక మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, చక్కగా మ్యారినేట్ అయినాయి. అరగంట అయింది కదా పెట్టి. ఎంత ఎక్కువ ఉంచుకున్నా పర్వాలేదు, అరగంట మినిమం. ఇదిగోండి మటన్ వేసినాక దీంట్లోంచి నీళ్ళు వస్తున్నాయి కదా, ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకా ఉంచాలి. ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయినాక అప్పుడు మళ్ళీ వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకుందాం. ఇప్పుడు నీళ్ళు కొంచెం వస్తున్నాయి కదా బయటికి, ఇవన్నీ ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయి మటన్ దగ్గరకు వచ్చేదాకా ఉంచి అప్పుడు వాటర్ పోద్దాం. ఇదిగో ఇందాక నీళ్ళు వస్తాయని చెప్పాను కదా, ఎన్ని నీళ్ళు వచ్చినాయో చూడండి. నేను ఒక్క చుక్క కూడా నీళ్లు పోయలేదు దీంట్లో, ఇన్ని నీళ్ళు వస్తాయి. సరే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ నీళ్ళన్నీ ఎగిరేసరికి చాలా టైం పట్టిద్ది. మనం కొంచెం నీళ్లు పోసేసుకొని దీంట్లో కుక్కర్ మూత పెట్టేద్దాం. కొంచెం కొత్తిమీర వేస్తా ఇప్పుడు, మళ్ళీ దించేటప్పుడు తీ ఆపేటప్పుడు వేద్దాం. ఇది ఉడికిద్ది కదా మంచిగా. ఇదిగో కొత్తిమీర కడిగి కోసుకున్నానని చెప్పా కదా, అది మాంసం ఏమో ఉడికి ఉడక్క జడుద్ది, అందుకని దీన్ని బాగా ఉడికించుకోవాలి. నేను ఎప్పుడు కుక్కర్లో మూత పెట్టే ఉడికిస్తా అండి, విడిగా ఉడికిస్తే చాలా టైం పట్టుద్ది. కుక్కర్ మూత పెట్టేసి ఒక ఇది సిక్స్ సెవెన్ విజిల్స్ వస్తే అప్పుడు బాగా ఉడుకుద్ది. గిన్నెలో మేనేజ్ చేసుకున్న గిన్నె నేనేం వేస్ట్ పోనీను, మరి దీంట్లోనే నీళ్ళు పోసుకొని అయ్యే పోస్తున్నా. వీటిలో కూడా టేస్ట్ ఉంటుంది, బా ఎందుకు వేస్ట్ చేయటం అని ఈ గిన్నెలో నీళ్ళు పోసుకొని ఇన్ని నీళ్ళు పోసి ఇప్పుడు ఈ కుక్కర్ మూత పెట్టేస్తాను నేను. ఇదిగో కుక్కర్ మూత పెట్టా కదా, సెవెన్ విజిల్స్ రానిచ్చి అప్పుడు తీస్తా.
ఆయిల్ పైకి వచ్చింది. కొంచెం నీరు ఉంది కదా, ఆ నీరు పోయేదాకా స్టవ్ వెలిగించేసి కొంచెం దగ్గరకు వచ్చేదాకా ఉంచుకుంటే ఇంకా కూర అయిపోయినట్టే. ఇప్పుడు మళ్ళీ వెలిగించా స్టవ్, అదిగోండి. ఇంకేముంది, ఒక త్రీ మినిట్స్ చాలు అంతే. నూనె పైకి వచ్చేసింది ఆల్రెడీ. దీంట్లో ఇప్పుడు ధనియాల పొడి, కొత్తిమీర వేస్తా. ఇదిగోండి, ఇప్పుడు నేను ఇప్పుడు నేను ధనియాల పొడి వేసా, దీనిలో ఉంది రెండు స్పూన్లు వేసా ధనియాల పొడి. ఇది కొత్తిమీర కూడా వేసేసా. వేసి తిప్పుతున్నా. ఇంకా దగ్గ దగ్గరకు వచ్చేసింది. ఇంకా టూ మినిట్స్లో అయిపోతుంది కూర. ఇదిగోండి, ఇది అందరూ ఎవరు వేయరు చిన్నులపాయి, నేనైతే వేస్తా, చాలా బాగుంటుంది. లాస్ట్లో ఇంక వన్ మినిట్లో దింపుతా ఉన్నాగా వేస్తే మంచి వాసన వస్తుంది కూర. ధనియాల పొడి వేసాం కదా, దానికి కాంబినేషన్ అన్నమాట ఇది. ఇదిగోండి కూర నూనె ఇలా పైకి వచ్చేసింది కదా, ఇక అయిపోయినట్టే. గ్రేవీ వచ్చింది. ఇంకా మరీ దగ్గరగా పెడితే కలుపుకోవటానికి గ్రేవీ ఉండదు కదా. ఇదిగోండి కూర ఇక రెడీ అయిపోయినట్టే, తినటానికి రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇలా వస్తుంది కూర, చూడండి ఒకసారి. గిన్నెలో తీయచ్చు. ఇదేనండి కూర, గిన్నెలోకి తీస్తున్నా. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. బాగుంటే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అస్సలు లైకులు రావట్లేదండి, కొంచెం లైక్ చేయండి ప్లీజ్. కూర ఓకే.